vinayaka chavithi సమయం దగ్గర పడుతుండడంతో ఖైరతాబాద్ బడా గణేష్ పనులు ఊపందుకున్నాయి. ఒకసారి మనం విజువల్లో చూసుకోవచ్చు, మొత్తం కూడా ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నింటినీ కూడా ఇప్పటికే చాలా వరకు కూడా స్పీడప్ చేయడం జరిగింది. ఇక మిగతా పనులు ఏవైతున్నాయో వాటిని కూడా వీలైనంత త్వరగా కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామంటూ కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఒకసారి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ ఉన్నారు. సార్, ఏంటి ఓవరాల్గా వర్క్ అయితే దాదాపుగా కంప్లీట్ కావచ్చినట్టు కనిపిస్తుంది. ఎన్ని రోజుల లోపల పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది?
చూడండి, మేము యాక్చువల్లీ ట్వంటీ ఇరవై తారీఖు అని చెప్పాము, కానీ నేను కళాకారుతో మాట్లాడిన తర్వాత ట్వంటీ టూ ఇంకా రెండు రోజులు టైం ఇచ్చారనమాట. వాళ్ళకు రెండు రోజులు కంప్లీట్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మాత్రం సాయంత్రం వరకు పెయింటర్స్ అనేసి వచ్చేస్తారనమాట. అంటే మనము కాకినాడ గొల్లెపాలెం అనే విలేజ్ ఏదో ఉంది సమ్ గోదావరి డిస్ట్రిక్ట్స్లో, అక్కడ నుంచి మన భీమేష్ అనే పెయింట్స్ పెయింటర్ వాళ్ళ టీం అనమాట, సత్య ఆర్ట్స్ వాళ్ళు వాళ్ళు దాదాపు ఒక ఇరవై మంది వాళ్ళు వచ్చి మన పెయింట్లు స్టార్ట్ చేసే అవకాశం ఉంది. దానికంటే ముందు ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ శ్రీనివాస కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్లో మీరు చూసినట్టయితే కలర్స్ అనేది ఒక ఆర్ట్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. పెయింట్స్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ లేయర్ అనేది అయిపోయింది, కలర్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో మరి రేపు తర్వాత ఫుల్ ఫ్లెజ్గా పెయింటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఈసారి ప్రత్యేకంగా భక్తుల కోసం ఈ ఏర్పాట్లు కూడా చేసినట్టు కనిపిస్తుంది.
అవునండి, యాక్చువల్లీ ఏంటంటే ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ రూట్ వే ఏర్పాటు చేసామన్నమాట. వర్షం వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన ఒక కంపెనీ వాళ్ళు వాళ్ళ సహకారంతో ఇవన్నీ ఏర్పాటు చేసామన్నమాట. ఒక షెడ్ కూడా వర్షం పడ్డ సౌండ్ సిస్టమ్కి ఇబ్బంది కలగకుండా ఇవన్నీ రూట్ అనేది మ్యాప్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
సో ఈ పనులు మొత్తం కూడా అంటే ఎప్పట్లాగే భక్తులకి రెండు రోజుల ముందే దర్శన భాగ్యం కలిగే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే మేము వర్క్స్ అనేది ఇంత మేము చూసినట్టు డే అండ్ నైట్ వర్క్ అనేది చేయించామన్నమాట. ఈ సంవత్సరం కూడా ఏంటంటే మనం కరెక్ట్ ప్లానింగ్తో శిల్పి రాజేందర్ గారు కావచ్చు, సందీప్ మామ గారు, ఆర్టిస్టులు అందరు కోఆర్డినేటర్తో ఇన్ టైంలో వర్క్ అనేది కంప్లీట్ చేస్తాము.
మొత్తానికైతే ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నీ కూడా చివరి దశకైతే చేరుకోవడం జరిగింది. ఇటు సైడ్ మనం చూసుకుంటే సీతారామ కళ్యాణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అటు సైడ్ మనం శివపార్వతుల కళ్యాణాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ మనం ఆ ప్రధాన విగ్రహానికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మనకి బాలరాముడు అయితే కనిపించడం జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నీ కూడా దాదాపుగా పూర్తిగా వచ్చాయనేది రాజ్ కుమార్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్తో ఆర్కే hmtv ఖైరతాబాద్ గణనాథుడి దగ్గర నుంచి.